M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం వల్లూరు గ్రామంలో కాకతీయ కమ్యూనిటీ ఫౌండేషన్, గూడూరు చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా కిమ్స్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్ పరీక్షలు, జనరల్ బాడీ చెకప్, ఈసీజీ వంటి వైద్య చికిత్సలు రోగులకు అందజేస్తారు. కపిలేశ్వరపురం మండలానికి చెందిన కమ్మ కమ్యూనిటీ పెద్దలు, యువకులు సమిష్టిగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వల్లూరు గ్రామంలో నాలుగు నెలల క్రితం కాకతీయ కమ్మ సామాజిక కిచెన్ సెంటర్ ప్రారంభించి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా కపిలేశ్వరపురం సొసైటీ మాజీ అధ్యక్షులు నెక్కంటి శ్రీరామ్జీ మీడియాతో మాట్లాడుతూ తాను కమ్మ సంఘం ద్వారా ఇటువంటి సేవా కార్యక్రమాలకి మరెన్నో దాతల సహకారంతో చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ నగర కమ్మ సంఘం అధ్యక్షులు గూడూరు సత్యనారాయణ, బ్రహ్మాజీ, తోబాటి శివశంకర్, చావా వినయ్, వంటిపల్లి పాపారావు, కిమ్స్ హాస్పిటల్ వైద్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కాకతీయ అసోసియేషన్ హైదరాబాదు కమ్మ సంఘం వారు గూడూరు సత్యనారాయణ గారు, అలాగే కమ్మ బ్రహ్మాజీ గారు ఒక నాలుగు నెలల క్రితం ఈ వల్లూరు గ్రామం వచ్చి ఇక్కడ కమ్యూనిటీ కిచెన్ కాన్సెప్ట్ అనే ఒక కాన్సెప్ట్ని వారు ఆవిష్కరించడం జరిగింది. దానికి వల్లూరు గ్రామ ప్రజలందరూ స్పందించి ఇక్కడ ఒక కమ్యూనిటీ కిచెన్ సెంటర్ లాంటిది ఏర్పాటు చేయడం జరిగింది. దీని విధి విధానాలు ఏంటంటే, ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో, అలాగే ఎవరైతే డబ్బుండి విదేశాల్లో ఉన్న వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక group of community of people కింద ఏర్పడి ఇక్కడే వారు లంచ్, డిన్నర్ అండ్ బ్రేక్ఫాస్ట్ మూడు కూడా వారు ఇక్కడ ఏర్పాటు చేయడం, దానికి హైదరాబాద్ కాకతీయ కమ్మ సంఘం వారు కొంత ఆర్థికంగా సాయం చేయడం, అట్లాగే గ్రామంలో కొంతమంది పెద్దలు ఆర్థిక సాయం చేయడం, అలాగే ఈ గ్రామంలో ఉన్న మాధవరావు గారు గారి సతీమణి ఇక్కడ వారి యొక్క పాత రైస్ మిల్ ఉంటే దాన్ని పునరుద్ధరించి ఇక్కడ వారు ఉండడానికి వెసులుబాటు కల్పించడం చాలా ఆనందకరం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మనలో ఉన్న పెద్దలు చాలామంది ఇవాళ డబ్బులున్నా కూడా ఎవరైనా చేయూత లేక, వారు ఇంట్లో సదుపాయాలు లేక చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీరందరికీ ఒక కమ్యూనిటీ సెంటర్ కింద ఏర్పాటు చేసుకుని అక్కడే ఒక వంట మనిషిని అది వాళ్ళు ఏర్పాటు చేసుకుని ఇది ఈ కమ్యూనిటీ సెంటర్ని చేయడం జరిగింది. ఇది మూడు నెలల నుంచి చాలా బాగా రన్ అవుతుంది. దీన్ని చూసి మిగతా రెండు స్టేట్స్లో ఉన్న చాలామంది ప్రజానీకం ముందుకొచ్చి దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తున్నారని చూడటానికి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ముందుగా ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేద్దామని చెప్పి మన కిమ్స్ హాస్పిటల్ వారి సౌజన్యంతో మన సత్యనారాయణ గారు అలాగే బ్రహ్మాజీ గారు పూనుకొని కిమ్స్ భాస్కర్ వారితో మాట్లాడి వాళ్ళ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే ఫ్యూచర్లో క్యాన్సర్ సంబంధించిన కానీ, మిగతా కిడ్నీకి సంబంధించిన వ్యాధులకు సంబంధించిన కానీ ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి క్యాంప్స్ కండక్ట్ చేస్తామని వారు చెప్పడం జరిగింది. ఈ అవకాశం అంతా గ్రామ ప్రజలు కానీ, అలాగే మండల ప్రజలు కానీ, మిగతా విలేజ్ వారు కానీ ఉపయోగించుకోవాలని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని.
Kakatiya community kitchen, Kakatiya community foundation తరఫున ఇవాళ మన పాపారావు గారు, తర్వాత రామ్జీ గారు, వీళ్ళిద్దరూ వచ్చి ఈ మెడికల్ క్యాంపుని ఇనాగరేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి కిమ్స్ భాస్కరరావు గారు కానీ, కిమ్స్ యాజమాన్యానికి కూడా వాళ్ళందరికీ thanks చెప్తున్నాం. రూరల్ ఏరియాస్లో మన వాళ్ళందరికీ ఏదైనా ఇబ్బందులు ఉంటే మీరు కార్పొరేట్ హాస్పిటల్ కాబట్టి దగ్గరలో ఉంటుందనే ఉద్దేశంతో మీకు అందరికీ పరిచయం చేయడానికి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. రాబోయే కాలంలో కూడా ఇటువంటి మెడికల్ క్యాంప్స్ ఇంకా రన్ చేస్తామని సంతోషంగా చెప్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.